ఓకే, కార్డు ఉంటే సరిపోతుంది, లేకపోతే ఇంజన్ నెంబర్ ఉన్నా సరిపోతుంది. ఒక నంబర్ రాసుకో, ఎయిట్ సెవెన్, ఒక నంబర్ రాసుకోరా, సిక్స్ త్రీ జీరో రండి. మన రాజేంద్ర ప్రసాద్ ఎప్పుడో లైన్లో నిలబెట్టుకో. ఇవాళ ఒక్క రోజు టైం ఇస్తున్నాము, రేపు మధ్యాహ్నం నుంచి ఇస్తారా లేకపోతే సాయంత్రం వరకైనా పర్లేదు. సాయంత్రం వరకు మీరు వన్ సైడ్ ఉన్న వాళ్ళు ఫ్రంట్ సైడ్ కూడా పెట్టుకోవాలి, ఓకేనా? సేమ్ ఫ్రంట్ సైడ్ ఇంతకుముందు నేను చెప్పిన నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు ఫ్రంట్ బ్యాక్ ఒకటి పెట్టుకొని పెట్టారనుకో తిరగదు, ఓకేనా? మీరు ఈ వన్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళచ్చు.
ధర్పల్లి మండల ప్రాంతంలోని వాహనదారులకు అందరికీ నమస్కారం. ఈ రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఏవైతే నంబర్ ప్లేట్ని వాహనాలు లేకుండా నడుపుతున్నారో యువకులు, అదేవిధంగా వాహనదారులందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏమనగా, ఈ నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడపడం ద్వారా కొంతమంది వాటిని ఆసరాగా తీసుకొని దొంగతనాలు చేస్తూ వాటి మీద అసాంఘిక కార్యక్రమాలు, అదేవిధంగా కొన్ని ఈ నేరాలు చేయడం జరుగుతుంది. వాటిని ప్రివెంటివ్ చేయడంలో భాగంగా ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. కావున వాహనదారులందరికీ కూడా మా పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, అందరూ కూడా వాహనాలకు నంబర్ ప్లేట్లు బిగించుకొని నడపవలసిందిగా, అదేవిధంగా రోడ్ సేఫ్టీ నియమాలను ఖచ్చితంగా పాటించవలసిందిగా మా ధర్పల్లి పోలీస్ తరఫున మేము కోరడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మా దర్ప మన నిజామాబాద్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు Nizamabad assistant commissioner of police Kiran Kumar గారి ఆధ్వర్య సూచనల మేరకు ధర్పల్లి సిఐ భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా రోడ్ సేఫ్టీ నియమాలను పాటించాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. ఎవరైనా ఇట్టి ఇట్టి సూచనను అతిక్రమించిన లేదంటే నంబర్ ప్లేట్ లేకుండా వారు వాహనాలు నడిపినట్టయితే వారిపైన చలాన్లు ఇంపోజ్ చేసి అదేవిధంగా ఈ వాహనాలను కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు వాహనానికి నంబర్ ప్లేట్లు ధరించి నడపవలసిందిగా కోరుతున్నాము. ఎవరైనా కానీ దీన్ని అతిక్రమించినట్టయితే వారిని చట్టపరంగా చర్య కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.